Andhra Pradesh. ఇప్పుడు నేషనల్ కౌన్సిల్లో కూడా ఉన్నాను. I run a software company by the name Maple Software. ఈ గూగుల్ అనౌన్స్మెంట్ ఏదైతే అయిందో దాంతోపాటు ఇంకో రెండు అనౌన్స్మెంట్స్ కూడా జరిగాయి, మీ అందరికీ తెలుసు. టీసీఎస్ డేటా సెంటర్, సిఫీస్ కూడా. దానిలో significant portion of the investment highlight అయింది Google, because that is an anchor client. So దీని గురించి ఆ, నా నా అనుభవాలు షేర్ చేస్తున్నాం అనుకుంటున్నాను. Plus what I think about Google's investment, ఈ మొత్తం రీజన్లో ఇవన్నీ ఎలా మారిపోతుంది, the landscape ఎలా మారిపోతుంది అని దాని గురించి కూడా మాట్లాడాలి అని అనుకున్నాను. మీరు నోటీస్ చేస్తుంటారు, మొదట టెన్ బిలియన్ డాలర్ ఇన్వెస్ట్మెంట్ అని చెప్పి అనడం జరిగింది. తర్వాత దాన్ని ఏఐ హబ్ అని కూడా చేసి ఫిఫ్టీన్ బిలియన్ డాలర్స్ అంటే one lakh thirty three thousand crores of investment ఈ ఏరియాలో చేయడం చేయడం అనేది గూగుల్ ఆ, నిర్ణయం తీసుకుంది. మీరు నోటీస్ చేస్తే ఇది చాలా సైలెంట్గా జరిగింది, మన ఎవరికి కూడా తెలియదు అసలు చాలా రోజులు ఇది వస్తుంది అని. సడన్గా అది రావడం, కొన్ని ఏదో వార్తలు రావడం జరిగింది, కానీ నిజంగా అది కన్ఫర్మేషన్ అనేది జరగలేదు లాస్ట్ త్రీ ఫోర్ మంత్స్లో. సో అనౌన్స్మెంట్ జరగడం, సిఇఓ సుందర్ పిచాయ్ గారు కూడా అది అనౌన్స్మెంట్ చేయడం, ఆ, ఇది ఆఫ్ కోర్స్ సెంట్రల్ గవర్నమెంట్ నుంచి దీని ఇనిషియేటివ్ వచ్చింది. స్టేట్ గవర్నమెంట్ ఆ ఆపర్చునిటీని కూడా వెంటనే గ్రాబ్ చేసుకుని మన విశాఖపట్నం తీసుకురావడం అనేది చాలా important. Second, any company like Google anchor client అనేది ప్రతి చోట any location where this I T or non I T ఎక్కడ చూసినా కూడా యాంకర్ క్లయింట్ అనేది చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు హైదరాబాద్ తీసుకుంటే మైక్రోసాఫ్ట్ యాంకర్ క్లయింట్ అంటారు, అలాగే విశాఖపట్నానికి గూగుల్ అన్నది యాంకర్ క్లయింట్ అవబోతుంది. సో దీనివలన ఏఐ హబ్ అనేది టెన్ బిలియన్ డాలర్స్ని ఫిఫ్టీన్ కూడా ఇంక్రీజ్ చేయడం జరిగింది. ఏఐ హబ్ అంటే మీరందరూ కూడా చాట్ జీపీటీ వాడతారు. గూగుల్కి జెమినీ అని ఒకటి ఉంది, ఒక చాట్ జీపీటీ ఈక్వలెంట్. దానిలో మల్టిపుల్ టూల్స్ కూడా ఉంటాయన్నమాట, ఏఐ టూల్స్. వాటిలో ఉన్న ఆల్గరిథమ్స్ కానీ ఏవైతే ఉన్నాయో వాటినన్నింటినీ కూడా ఇక్కడున్న డేటా సెంటర్లో వాటిని ఆవిష్కరించబోతున్నారు. సో ప్రపంచంలో ఎక్కడైనా జెమినీ నుంచి ఏదైనా తీ- వాళ్ళు ఇన్ఫర్మేషన్ తీసుకోవడం కానీ దానిలోంచి ఇన్ఫర్మేషన్ సేకరించాలంటే ఆ క్వశ్చన్ అడిగినా అవన్నీ విశాఖపట్నంకి వచ్చి ఇక్కడున్న డేటా సెంటర్ నుంచి ప్రాసెస్ అయ్యి మళ్ళీ వెనక్కి ప్రపంచంలో అన్ని చోట్లకి ఎవరైతే దీన్ని యూజ్ చేసుకుంటారో వాళ్ళకి వెళ్ళడం జరగబోతుంది. దీనిలో హైలైట్స్ ఏంటి? ఫస్ట్ థింగ్, గూగుల్ ఇండియాని నమ్ముకోవడం. ఒక పక్క ట్రంప్ గారు అన్నీ కూడా ఇన్వెస్ట్మెంట్స్ అక్కడే జరగాలన్నా కూడా కాదు, మేము ఇండియాలోనే చేస్తామని చెప్పి, అదే కాకుండా ఆంధ్రప్రదేశ్లో చేయడం అనేది చాలా గొప్ప విషయం. సుందర్ పిచాయ్ గారు ఈ రీజన్ నుంచి కాకపోవచ్చు, కానీ ఏపీ మీద నమ్మకం, ఆ గవర్నమెంట్ మీద కానీ, స్టేట్ గవర్నమెంట్ మీద కానీ, సెంట్రల్ గవర్నమెంట్ మీద కానీ ఆ నమ్మకం ఉండడం అనేది చాలా హర్షించదగ్గ విషయం. పోతే ఇంకో highlight, eighty percent of data centers power, అంటే డేటా సెంటర్లో కావాల్సింది water and power are very important in addition to the land. Eighty percent is gonna be renewable energy. అంటే మీరు దీని బ్యాక్ ఎండ్లో తీసుకుంటే రెన్యూవబుల్ ఎనర్జీ ఏదైతే ఉందో దానికోసం అని చెప్పి సోలార్ కానీ, విండ్ కానీ, లేకపోతే హైడల్ పవర్.